ఇసుక అక్రమాలపై సిఐడి విచారణకు ఆదేశించారు ఏపీ సీఎం చంద్రబాబు. ఉచిత ఇసుక విధానంలో అక్రమాలు జరిగితే సహించనని హెచ్చరించారు. ఇసుక అక్రమాలను పట్టించుకోని కలెక్టర్లను కాల్ బ్యాక్ చేస్తామని వార్నింగ్ ఇచ్చారు. ఇసుక సరఫరాలో ప్రతి స్టెప్ను డిజిటలైజేషన్ చేసి తీరుతామన్నారు సీఎం చంద్రబాబు. ఇసుక అక్రమాలపై సిఐడి విచారణకు ఆదేశించారు ఏపీ సీఎం చంద్రబాబు. ఉచిత ఇసుక విధానంలో అక్రమాలు జరిగితే సహించనని హెచ్చరించారు. ఇసుక అక్రమాలను పట్టించుకోని కలెక్టర్లను కూడా కాల్ బ్యాక్ చేస్తామని వార్నింగ్ ఇచ్చారు. ఇసుక సరఫరాలో ప్రతి స్టెప్ను డిజిటలైజేషన్ చేసి తీరుతామన్నారు సీఎం చంద్రబాబు. రైట్గా ఇసుకపై సీఎం చంద్రబాబు సమీక్ష సమావేశంలో చేసిన వ్యాఖ్యలకు సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ హరీష్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ హరీష్.
రోహన్, ప్రస్తుతం ఇసుకకు సంబంధించి ఏదైతే చంద్రబాబు చేసినటువంటి కామెంట్స్ ప్రధానంగా కలెక్టర్లకు సంబంధించినటువంటి సమావేశంలో ఇసుకకు సంబంధించినటువంటి ఉచిత ఇసుకకు సంబంధించినటువంటి వ్యవహారం పైన చర్చ వచ్చింది. కొంతమంది కలెక్టర్లు కూడా ఈ వ్యవహారంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అన్నటువంటి ఒక అభిప్రాయం చంద్రబాబు వ్యక్తం చేశారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో జరిగినటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారం, మైనింగ్ సంబంధించి ఇసుకకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో విచారణకు చేయాలని చెప్పి కూడా నిర్ణయానికి వచ్చారు. అందులో భాగంగానే చంద్రబాబు కలెక్టర్ల సమావేశం వేదికగానే బహిరంగంగానే విచారణకు సంబంధించినటువంటి అంశాన్ని ప్రస్తావించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఉచిత ఇసుక విషయంలో కలెక్టర్లు అనుసరిస్తున్నటువంటి వైఖరి పైన కూడా కొంతవరకు చంద్రబాబు అసహనం వ్యక్తం చేశారు. ఎందుకంటే ఆయా కలెక్టర్లకు ఇప్పటికే పూర్తి స్థాయిలో మార్గదర్శకాలు ఇచ్చినప్పటికీ కూడా ఎక్కువగా ఉచిత ఇసుకకు సంబంధించినటువంటి వ్యవహారం పైన విమర్శలు రావటం కూడా కొంతవరకు కూడా వివాదాస్పదమైంది. ఉచితంగా ప్రభుత్వం ఇసుక ఇస్తున్నప్పటికీ కూడా ఉచితంగా ఇవ్వటం లేదు అన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ కావచ్చు, ఒక రకమైనటువంటి విమర్శలు కావచ్చు, సోషల్ మీడియా వేదికగా ట్రోల్ జరిగినటువంటి నేపథ్యంలో ఇది కూడా కొంతవరకు ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారినటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే ప్రభుత్వం పారదర్శకంగా ఇసుక విధానాన్ని అమలు చేస్తూ ఉచిత ఇసుక అని చెప్పి ప్రకటించినప్పటికీ కూడా అవి లబ్ధిదారుడికి చేరే సమయానికి అధిక మొత్తంలో డబ్బులు చెల్లించాల్సినటువంటి సిచ్యువేషన్ రావడం, అందులో అధికారుల పాత్ర పైన కొంతవరకు విమర్శలు వచ్చినటువంటి నేపథ్యంలో జిల్లా కలెక్టర్లకి అవసరమైతే మళ్ళీ ఫీడ్బ్యాక్ కాల్ చేస్తాం, ఫీడ్బ్యాక్ తీసుకుంటామన్నటువంటి ఒక హెచ్చరిక కూడా చంద్రబాబు వ్యక్తం చేశారు. ఇందులో భాగంగానే గత ప్రభుత్వంలో జరిగినటువంటి అక్రమాలపైన కూడా ఇప్పుడు విచారణకు ఆదేశించినటువంటి సిచ్యువేషన్ ఉంది. జిల్లా కలెక్టర్ల సమావేశంలో చంద్రబాబు బహిరంగంగా ఈ ప్రకటన చేయడం కూడా సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. పవన్,
అయితే హరీష్, ఇక ఉచిత ఇసుక విధానంలో ప్రతి స్టెప్ను కూడా డిజిటలైజ్ చేస్తామంటూ సీఎం చంద్రబాబు ప్రకటించినట్టు తెలుస్తుంది. ఈ డిజిటలైజేషన్ ప్రక్రియ ఎలా ఉంటుంది అనుకోవచ్చు? దీనికి సంబంధించిన ప్రభుత్వం ఎటువంటి ప్రతిపాదన ఉంచిందనుకోవచ్చు?
డిజిటలైజేషన్ కు సంబంధించి ఇప్పటికీ ప్రభుత్వం విధి విధానాలను కూడా పరిశీలిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఇసుకకు సంబంధించినటువంటి వ్యవహారంలో ప్రతిపక్షంలో ఉన్న సమయంలోనే పెద్ద ఎత్తున పోరాటాలు చేసింది. పేదలకు ఉచిత ఇసుక పంపిణీ విషయంలో గత ప్రభుత్వం చేసినటువంటి అక్రమాలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన ఎప్పటికప్పుడు ఆధారాలతో సహా బయటపెట్టినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు ప్రభుత్వం మారింది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ అదే రకమైనటువంటి విమర్శలు రావడం, అది కూడా ప్రభుత్వం ఉచితంగా ఇసుక అందిస్తుంటే ఉచిత ఇసుక అందటం లేదంటూ చేసినటువంటి ప్రకటనల పైన కూడా ఒక స్థాయిలో దుమారం రేగినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రభుత్వం పారదర్శకంగా వ్యవహరిస్తుంది, ప్రజలందరికీ కూడా అవసరమైనటువంటి వాళ్ళందరూ కూడా ఉచిత ఇసుక ఇవ్వాలన్నటువంటి ఒక అభిప్రాయం ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం పైన ఎదురు విమర్శలు రావటం, ఆరోపణలు రావటం కూడా కొంతవరకు ఇబ్బందిగా మారినటువంటి సిచ్యువేషన్ ఉంది. అందులో జిల్లా కలెక్టర్లు, జిల్లా స్థాయిలో ఉన్నటువంటి యంత్రాంగం అనుసరిస్తున్నటువంటి వైఖరి పైన చంద్రబాబు అసహనం వ్యక్తం చేశారు. ఇప్పుడు దీనికి సంబంధించినంత వరకు కూడా డిజిటలైజేషన్ పేమెంట్స్ అన్ని కూడా డిజిటల్ చేయటం, అదేవిధంగా ఇసుక ఎవరికి తీసుకెళ్లారు, ఎక్కడి నుంచి తీసుకెళ్లారు, ఎంత మొత్తంలో తీసుకెళ్లారు, ఆ వినియోగానికి సంబంధించినటువంటి అంశాలు ఏంటి అనే అంశాలను కూడా ఇప్పుడు డిజిటలైజేషన్ చేసే దిశగా కూడా చర్యలు తీసుకుంటున్నట్లుగా సమాచారం అందుతుంది.
Right, thank you Harish.